హలో అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా మంచిగా ఉండాలని, బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు నేను ఒక విషయం గురించి మాట్లాడదామని నేను ఈ వీడియో చేస్తున్నాను. మీరు డైలీ 2 డేస్ నుంచి చూస్తూనే ఉండుంటారు. సోషల్ మీడియాలో కానీ, యూట్యూబ్లో కానీ, మన న్యూస్ ఛానల్లో కానీ, మీడియాలో అంటే ఎక్కడ చూసినా, వెబ్సైట్లో ఎక్కడ చూసినా ఈ న్యూస్ ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. ఏంటంటే మనకి హైదరాబాద్లో జీడిమెట్లో జరిగిన ఇన్సిడెంట్ అండి. యాక్చువల్గా ఆ ఇన్సిడెంట్ని మనము జరిగిన దాన్ని మనం ఏం మార్చలేము, అది మనకి ముందే తెలియదు కాబట్టి. ఒకవేళ మనకి అన్ని ముందే ఏం జరుగుతుందో తెలుసుంటే కనుక అసలు ఏ ఘోరాలు లేకుండా, ఏవి జరగకుండా కూడా మనం ఆపే శక్తి మనకు ఉంటే ఎంత బాగుండు అనిపిస్తుంది కదా ఒక్కొక్కసారి. కొన్ని కొన్ని జరిగినప్పుడు, కొన్ని కొన్ని సంఘటనలు జరిగినప్పుడు, కొన్ని కొన్ని ఇన్సిడెంట్స్ జరిగినప్పుడు, కొన్ని కొన్ని ఘోరాలు జరిగినప్పుడు అనిపిస్తుంది నాకు నిజంగా మనకి ముందే తెలిసే ఫ్యూచర్ మనకి ఏమన్నా అంటే ఇలా జరగబోతుందని ఒక సినిమా కూడా ఉంటుంది. మనకి ఇన్స్పెక్షన్ ఏదో ఉంటుంది సినిమా, ఇంగ్లీష్ సినిమా. అది అలా కనుక మనకి ఏదైనా శక్తి ఉంటే బాగుండు, ఇలాంటివి జరగకుండా ఆపగల శక్తి ఉంటే బాగుండు అనిపిస్తుంది ఒక్కొక్కసారి నిజంగా. ఎందుకంటే ఈ ఇన్సిడెంట్ ఏంటంటే జీడిమెట్లో జరిగిన ఇన్సిడెంట్ అయితే నాకు నిజంగా 2 డేస్ నుంచి చూస్తూనే ఉన్నా, 1 డే నుంచి చూస్తానంటే నాకు ఏదో మైండ్ అంతా చూసినప్పుడల్లా అప్సెట్ లాగా అప్సెట్ అయిపోతున్నా. కాకపోతే మన వీడియోస్ చూసేవాళ్ళు ఏంటంటే మన వ్లాగ్స్ కానీ, మా ఇంట్లో జరిగేవి కానీ, లేదంటే మన విషయాలు అవన్నీ కూడా మనం పెడుతూ ఉంటాము, చూస్తూ ఉంటారు, సపోర్ట్ చేస్తూ ఉంటారు. వాటితో పాటు మనం కూడా అంటే మనం కూడా సోషల్ రెస్పాన్సిబిలిటీ తీసుకొని ఇలాంటివి జరిగినప్పుడు మనం కూడా రియాక్ట్ అవ్వాలి. రియాక్ట్ అయితే మనం అంటే జరిగిన దాన్ని మనం ఏం మార్చలేము, అది అందరికీ తెలుసు. జరిగిన దాన్ని మనం ఏం మార్చలేము. కానీ జరగకుండా ఇంకా ఇక మీదట కూడా నా వంతుగా అంటే మన వంతుగా ఏదైనా ఒక 10 మంది 20 మంది చూసినా సరే మన వంతుగా మనం ఏదైనా చెప్పాలి, మన వంతుగా ఏదైనా మనం చేయాలని నేను ఒక అంటే ఇలా రియాక్ట్ అవుతూ ఉంటాను. అసలు జరిగిన విషయం మీ అందరికీ తెలిసి ఉంటే చూసే ఉంటారు. కానీ నాకైతే చాలా బాధ అనిపించింది, చాలా కోపం కూడా వచ్చింది. మరి ఇట్లా తయారయ్యిందా అనిపించింది నిజంగా. ఇట్లా తయారయ్యింది అమ్మాయిలు కూడా. ఇంతకుముందు మనకి చాలా వరకు మనం చాలా ఇన్సిడెంట్ చూసినాము. ఆ మగవాళ్ళు ఆడవాళ్ళ మీద చేయడము, లేకపోతే చంపడము, లేకపోతే యాసిడ్లు పోయడము, లేకపోతే ఇట్లా రేప్ చేయడము అనేది, లేకపోతే చాలా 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 చూస్తూ ఉన్నాము. ఢిల్లీలో కావచ్చు, మన హైదరాబాద్లో కావచ్చు, వరంగల్లో, ఇలాంటి ప్లేస్లో మనం చాలా చూసినాము. కానీ ఈ మధ్య మీరు ఈ మధ్య గమనిస్తే లేడీస్, పర్టికులర్గా లేడీస్ ఘోరంగా తయారయ్యారు నిజంగా. హనీమూన్కి తీసుకెళ్ళి చంపడము కానీ మనం చూసే ఉంటాం, మీరు చాలా మంది చూసే ఉంటారు. ఇట్లా హనీమూన్కి అని తీసుకెళ్ళి అక్కడ చంపడము, ఇంకో దగ్గర ఒక మనకి వాటర్ది అది ఉంటుంది కదా, ఏమంటారు వాటరు డబ్ అంటే అది బ్లూది ఉంటుంది కదా వాటర్ది, వాటర్ పట్టుకోవడానికి నింపుకుంటాం, అలాంటి వాటిలో చంపేసి దాంట్లో దాచేది కొంతమంది. ఇప్పుడు చూస్తేనేమో ఈ జీడిమెట్లలో ఏకంగా వాళ్ళ తల్లిని అంటే వాళ్ళ అమ్మనే చంపేయడం అసలు ఎంత ఘోరం నిజంగా. అంటే మీరు అంటే మరి అంటే ఇంకా అనకూడదు కానీ మరి అంత ఆ మోజులో మీకు తెలియదా ఏమి అసలుకి? ఎవరిని మనం చంపుతున్నాము, ఎవరిని మనం హర్ట్ చేస్తున్నాము, ఎవరిని మనం శిక్షిస్తున్నాము అని ఆ మాత్రం జ్ఞానం లేకుండా మీరు ఎట్లా పెరుగుతున్నారో అర్థం కావట్లేదు నిజంగా. అమ్మాయిలు కూడా, అబ్బాయిలు అంటే చాలా మంది అన్నారు అబ్బాయిలు క్షణికావేశంలో చేస్తారు, వాళ్ళకి ఇది ఉంటుంది అది ఉంటుంది. అమ్మాయిలకి అంటే నేను నమ్మేది ఏంటంటే అమ్మాయిలకి చాలా ఓపిక ఎక్కువ ఉంటుంది, చాలా సహనం ఉంటుంది, చాలా ఆలోచన శక్తి కూడా ఎక్కువ ఉంటుంది. మీరు అంటే అబ్బాయిలు మగవాళ్ళు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా నిజంగా అమ్మాయిలకి అంటే ఆడవాళ్ళకి ఎక్కువ ఉంటుంది మెమొరీ కానీ, లేకపోతే ఆలోచించే శక్తి కానీ, లేకపోతే ఓపిక కానీ, ఇవన్నీ లేడీస్కి ఎక్కువ ఉంటవి. మన స్టడీలో కూడా చూడండి మీరు, ఎక్కువ శాతం ర్యాంకులు అమ్మాయిలే ఉంటారు ఫస్ట్, తర్వాత అబ్బాయిలు ఉంటారు. ఎక్కడో ఒక దగ్గర అబ్బాయిలు ఉంటారు కానీ ఎక్కువ శాతం అమ్మాయిలే ఉంటారు. అంటే అది మంచిది వాళ్ళకి, ఆ జ్ఞాపకశక్తి కానీ, లేకపోతే ఆ తెలివి కానీ, లేకపోతే అదంతా కూడా అమ్మాయిలకి చాలా ఉంటుంది. కానీ మీరు ఇలాంటి విషయాలలో ఎందుకు ఇట్లా చేస్తున్నారు, ఇట్లా మీరు ఎందుకు ఆలోచించట్లేదు? మీరు క్షణికావేశమే, నిజంగా క్షణికావేశమే అనాలో లేకపోతే క్షణికావేశం అయితే కాదు అది. ఎందుకంటే మనం కొట్టుకునేటప్పుడు లేకపోతే ఏదైనా గొడవ పడేటప్పుడు అంటే అన్నప్పుడు లేకపోతే తగిలి ఆ కోపంలోనూ చేస్తే అది అన్ఎక్స్పెక్టెడ్గా జరిగిపోయిందని మనం అనుకోవచ్చు. కానీ ఒక ప్లాన్ ప్రకారము, ఒక ప్లాన్ లేనిది ఇదంతా అయితే చేయడం కుదరదు. ధైర్యం మెయిన్గా, అంత ధైర్యం ఎలా వచ్చింది అసలు? అసలు ఎవరినో కాదు, మనకి ఏదన్నా ఇప్పుడు ఆస్తి గొడవలు, లేకపోతే ఏదన్నా పొలాల దగ్గర, లేకపోతే ఇళ్ళ దగ్గర, లేకపోతే ఇంకా ఏదో మన కుటుంబ ఉన్నప్పుడు వాడి మీద కోపం పెంచుకొని వాడిని చెయ్యాలి, ఏదైనా చెయ్యాలి, ఏదైనా చేయాలి ప్లాన్ చేసుకొని బయట ఉన్నో లేకపోతే ఎవడన్నా బయట విషయాల్లోనో చంపితే అది అంటే అలా చేయడమే పెద్ద నేరము. అలాంటిది నీ ఇంట్లో నీ కన్న తల్లిని చంపాలన్న నీకు వచ్చిన థాట్ నిజంగా అసలు నువ్వు ఎలా ఉన్నావో, ఎలాంటి మనిషివో కూడా అసలు అర్థం కావట్లేదు నిజంగా. కన్న తల్లిని చంపడం అంటే అసలు అది నీకు ఎలా వచ్చిందో ఆ ఆలోచన కూడా. వాడు చంపిన కూడా అసలు ఇంకా వాడెంత ఇదో అంటే నేను వాడు వీడు అంటున్నాను అంటే మనం అలాంటి వాళ్ళకి పెద్ద రెస్పెక్ట్ ఇవ్వాల్సిన అవసరం లేదండి నిజంగా. వాళ్ళ చెల్లెని ఇంట్లో పెట్టి పాపం వాళ్ళ చెల్లె ఉండంగా కూడా అమ్మాయిని ఆడబెట్టి వాళ్ళ అమ్మని చంపి మళ్ళీ నేను చూసింది ఏంటంటే ఇంకా వాళ్ళ మదర్ ఇంకా చనిపోలేదు, ఇంకా ఊపిరితో ఉందని చెప్పి మళ్ళీ ఫోన్ చేసి మళ్ళీ పిలిపించి చంపేసానికి చూసారు. అసలుకి ఎంత అసలు ఎంత ఘోరము, అసలు నాకు మాట్లాడడానికి కూడా మాట్లాడ రావట్లేదు. ఇలాంటివి చాలా చూస్తున్నాము. అసలు ఎటుపోతున్నాం మనము, ఏమవుతున్నాము, ఏం జరుగుతుంది అంటే ఇప్పుడు ఒక్కటే అండి, మనం ప్రతి ఒక్కరం ఏదో ఒక రోజు చనిపోతాం. అది మీరు ఎవరు కాదన్నా అవునన్నా, వాడికి లక్షల కోట్లు, వేల కోట్లు, బిలియన్స్ ఉన్నా సరే, ఏమీ లేనోడైనా సరే ఏదో ఒక రోజు పోవాల్సిందే. పోయేటప్పుడు మనకి ఆ బిలియన్స్ రావు. లేనోడు లేనోడు, ఉన్నోడు ఉన్నోడు కూడా లేనోళ్ళు అని ఎప్పుడైనా సరే లేకుండా పోతాం, ఏమీ తీసుకపోము. ఎప్పుడైనా ఒకసారి పోవాల్సిందే. కానీ ఇలా మధ్యలో ఇలాంటివి చేసి ఇప్పుడు మీరు చేసిర్రు, ఓకే, అసలు నీ ఫ్యూచర్ ఏంది మళ్ళీ? అంటే నువ్వు ఇప్పుడు అడ్డం చెప్పిందనో లేకపోతే మీ అమ్మ ఒప్పుకోలేదనో చేసినావు, ఓకే. అదేంటి నువ్వు సరే నీకంటే అసలు ఏ క్లాస్ అమ్మ నువ్వు? 10th class. 10th క్లాస్లోనే నువ్వు ఇంత వైల్డ్గా ఆలోచించినావంటే నువ్వు అసలు నీ మైండ్, నీ మెంటాలిటీ ఎలా ఉంది, ఫ్యూచర్ ఎలా ఉంటావు అసలు నువ్వు? అసలు నీ ఫ్యూచర్ ఏందని ఆలోచించినవా? మీ చెల్లి ఎలా, పాపం మీ చెల్లి అమ్మలేంది అయిపోయింది. ఇప్పుడు నువ్వు చంపించినోడు వాడి ఫ్యూచర్ ఏంది, వాళ్ళ ఫ్యామిలీ ఏంది? అసలు ఇదంతా మీరు ఆలోచించరా కనీసం? మరీ అంత అంటే అంత మోజులో ఉన్నారా మీరు? అంత పిచ్చిలో ఉన్నారా? అసలు 10th క్లాస్కి నువ్వు అంత ఇది అయిపోయినావు అంటే అసలు ఏమనుకోవాలి అసలు? ఇప్పుడు ఇంకోటండి, ఇప్పుడు చాలామంది లవ్ మ్యారేజ్లు చేసుకుంటున్నారు, మంచిగా ఉన్న వాళ్ళు ఉన్నారు. అరేంజ్డ్ మ్యారేజ్ చేసుకున్న వాళ్ళు మంచిగా ఉన్న వాళ్ళు ఉన్నారు, మంచిగా లేని వాళ్ళు ఉన్నారు. లవ్ మ్యారేజ్ చేసుకొని మంచి లేని వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. గొడవలు మ్యారేజ్ అయిన తర్వాత గొడవలు వస్తాయా రావా అనేది అది మన ఇంకా మన బిహేవియర్ని బట్టి లేకపోతే వాళ్ళ అండర్స్టాండింగ్ బట్టే ఉంటుంది, అది ఓకే. కానీ మనం ఇప్పుడు ఎవరైనా పిల్లలు ఉన్నారు, ఒక ఏజ్ వాళ్ళు, టీనేజ్ వాళ్ళు ఏదో లవ్లో ఉన్నారు అనుకోండి, మీరు చెప్పి చూడండి, వద్దు అది చెయ్యొద్దు, అది కరెక్ట్ కాదు అని మీరు వాళ్ళని అంటే ఇంట్లోనే ఉంచడానికి ట్రై చేయండి. ఒప్పుకోకుండా అస్సలు వినరు మాట. మనం ఎవరైనా ఇది తప్పు అని చెప్పినాం అనుకోండి, అప్పుడు మన శత్రువులాగా కనిపిస్తాం. అది ఇంట్లో వాళ్ళైనా సరే, మనం బయట వాళ్ళైనా సరే, లేకపోతే అన్నైనా సరే, తమ్ముడైనా సరే, నాన్నైనా సరే, అమ్మైనా సరే, మనం శత్రువులాగా కనిపిస్తాము. అంటే వాళ్ళకి ఆ టైంలో వాళ్ళకి ఇంకా ఏమి వినపడవు, ఏమి అర్థం కావు, అసలుకి వినరు కూడా. ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు ఈ అమ్మాయి ఇలా చేసిందని చెప్పి వాళ్ళ తల్లిదండ్రులను తప్పడ్డానికి కొంతమంది వాళ్ళ పెంపకం అనియో, లేకపోతే తల్లిదండ్రులు భయం లేదనో, లేకపోతే వాళ్ళ ఇంట్లో కరెక్ట్ లేదనో కొన్ని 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 మనం వింటూ ఉంటాము. అమ్మాయి అట్లా అట్లా చేస్తుంది, అసలు ఇంట్లో కరెక్ట్ లేరా, కరెక్ట్ చెప్పరా అని. అన్ని ఇంట్లో చెప్పి చేయరు కదా. ఇప్పుడు వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఇలా చేయాలని ఎవరైనా చెప్తారా? ఎవరైనా సరే నా బిడ్డ కానీ నా కొడుకు కానీ మంచిగా బతకాలి, మంచిగా పెరగాలి, మంచిగా ఉండాలనే కోరుకుంటారు తప్ప నా కొడుకు ఇలా అవ్వాలి, నా కూతురు ఇలా అవ్వాలి, ఇలా ఆలోచించాలని ఎవరు కోరుకోరు. దయచేసి ఇలా ఆలోచించే వాళ్ళకి నిజంగా నేను చెప్తున్నాను, దయచేసి మీరు ఇలా ఆలోచించకండి. ఒకవేళ మీరు లవ్ చేసారనుకోండి, లవ్ చేయడం తప్పే లేదు, చేయడం తప్పే లేదు. ఇంట్లో ఒప్పించాలి, ఇంట్లో ఒప్పించి వాళ్ళని ఒప్పించి మీ ఇంట్లో వాళ్ళని వాళ్ళ ఇంట్లో వాళ్ళని ఒప్పించి మీరు మంచిగా కలిసి పెళ్లి చేసుకోండి, ఉండండి. ఇలా చంపకుండా పోతే ఇప్పుడు ఏం లాభం? నువ్వు మీరు జైలుకు పోతారు, ఏం లాభం? అక్కడ ప్రాణం పోయింది. మీ ఇంకెవరైనా ఉంటే వాళ్ళ ఫ్యామిలీలో వాళ్ళకే అమ్మ లేకుండా నాన్న లేకుండా పోతారు. అటు మీ లైఫ్ స్పాయిల్, వాళ్ళ లైఫ్ స్పాయిల్, అసలు మొత్తం నాశనం ఇదంతా. ఒక్కసారి ఆలోచించండి, ఒక్క నిమిషంలో మనం తీసుకునే నిర్ణయం ఒక లైఫ్ అంతా తలకిందులు అయిపోద్ది. దయచేసి ఇలాంటివి మాత్రం దయచేసి చేయకండి. ఇలా జరుగుతూనే ఉన్నాయి, మనం చెప్తూనే ఉన్నాం, ఇలా జరుగుతూనే ఉన్నాయి, చెప్తూనే ఉన్నాం. ఎక్కడో అక్కడ ఇలాంటి రోజుకు ఒక ఇన్సిడెంట్, రోజుకు ఒక ఇన్సిడెంట్ ఏదో రకంగా వింటూనే ఉన్నాము. అక్కడ యుద్ధాలు కూడా చేసుకుంటున్నారు. ఏం అసలు దేనికి యుద్ధాలు, ఇవన్నీ ఎందుకు చేస్తారేమో. ఎప్పుడైనా ఎవడో ఒకటి ఎప్పుడైనా సరే పోవాల్సిందే. అవి చంపుకొని చేసుకొని ఈ పార్కింగ్ల దగ్గర కూడా, కారు పార్కింగ్ దగ్గర కూడా గొడవలు పెట్టుకొని చంపుకునే అంత ఇదిగా తయారవుతున్నాం. నిజంగా ఇలాంటివి విన్నప్పుడు చాలా ఘోరం అనిపిస్తుంది. ఎందుకంటే ఉన్నది ఒక్క జీవితం, ఒక్కటే ఒక జీవితము. మనం ఒక్కసారి ఆలోచిస్తే, మన కళ్ళు మూసుకొని ఒక్కసారి ఆలోచించండి. మనం అంటే మనం ఎప్పుడో ఒక దగ్గర ఒకే టైంలో పోతాం కదా, అంటే ఇవన్నీ మనకి ఏమి ఉండవు కదా, అంటే వీళ్ళందరూ మనకు కనిపించరు కదా అని ఒక్కసారి ఆలోచించండి. అసలు ఇంకా మనం మన లైఫ్ చాలా హ్యాపీగా బతుకుతాం. నిజంగా ఉన్నన్ని రోజులు హ్యాపీగా బతకండి, హ్యాపీగా ఉండండి. ఇలాంటి మాత్రం మైండ్లోకి రానియకుండా దయచేసి ఇలాంటి ఘోరాలు జరగకుండా, నిజంగా ఆ శక్తి కనుక నాకుంటే, ముందే చూసే శక్తి నాకుంటే నిజంగా చాలా ఆపాలని నాకు అనిపిస్తూ ఉంటుంది అప్పుడప్పుడు. కానీ మనకి అది ఉండదు కాబట్టి రాదు, అది తెలుసు, కానీ అనిపిస్తుంది అనమాట అట్లాంటి ఆ టైంలో. ఓకే, దయచేసి ఇలాంటి మాత్రం ఇట్లా ఆలోచించకండి, మీకు దండం పెడతాను. ఉన్నన్ని రోజులు మంచిగా ఉండండి. మీరు ఇంట్లో ఒప్పించండి, ఒప్పించి మీరు చేసుకోండి. కావాలంటే వాళ్ళని ఇది చేయమాకండి దయచేసి. మీ మీద ఎన్నో ఆశలతో వాళ్ళు కని పెంచి మీ మీద ఎన్నో ఆశలు పెట్టుకుంటారు. ఏం ఒక్కసారి ఎవడో ఒకటి పరిచయం అయిందని చెప్పి వీళ్ళు శత్రువులు అయిపోతారా? ఇది కరెక్ట్ కాదు. మీకు దమ్ముంటే, మీరు నిజంగా లవ్ చేసి ఉంటే, లేకపోతే మీరు చేసుకోవాలనుకుంటే ఇంట్లో ఒప్పించి చేసుకోండి. నాదైతే నేనైతే ఇదే అనుకుంటున్నాను. చేయడంలో తప్పు, నేను లవ్ చేస్తే తప్ప అది అనట్లేదు నేను. ఇలా చంపడము, ఇలా వైల్డ్గా ఆలోచించడము తప్పు అంటున్నాను. ఓకేనా? దయచేసి మీరు మాత్రం ఆలోచించండి. ఇంకెవరన్నా సరే, ఇంకెవరైనా ఇంట్లో ఒప్పించి వాళ్ళని మెప్పించి మీరు హాయిగా ఉండండి. ఇదే నేను కోరుకుంటున్నాను. Thank you, thank you so much. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.